అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్య ముఖ్యకి స్వాగతం. ఈనాటి ముఖ్య ముఖ్యలో సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి ఒక ఒక సందేశం చెప్పదలుచుకున్నా. అంటే అది అందరితో పంచుకోవాలనిపించింది. అందరికీ అది అవసరం అని కూడా నాకు అనిపిస్తోంది. ఏంటది? సత్యసాయి బాబా వారు ఏం చెప్పారంటే, ప్రతి మనిషి కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలనేటటువంటి ఆరు శత్రువుల్ని తప్పనిసరిగా జయించాల్సిందే కదా. జయించాలి. కానీ ఆ జయించే కార్యక్రమంలో ఎంతో కొంత జయిస్తున్నాం, మళ్ళీ ఒకసారి వెనకాడుతున్నాం, మళ్ళీ వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి జరుగుతుంది. ఆహా, నాకు కోపం రావట్లేదు అనుకుంటాం, మళ్ళీ కోపం వస్తుంది. నాకు కామం లేదు అనుకుంటాం, అంటే కామం అంటే కోరిక లేదు అనుకుంటాం, మళ్ళీ దేని మీద ఆశ కలుగుతోంది, కోపం కలుగు ఆ కోరిక కలుగుతోంది, కావాలనేటటువంటి ఒక కాంక్ష కలుగుతోంది. ఇవన్నీ ఎట్లా జయించాలి, ఎప్పటికి జయించాలి? అసలు కనీసం ఆ మార్గంలో ఉంటే ఎప్పుడో అప్పుడు దాన్ని మనం దాటి ముందరికి వెళ్తాం. కానీ ఆ మార్గమే లేకపోతే, అటువంటప్పుడు ఆయన ఒక చక్కని మార్గాన్ని సూచించారు. ఇది నాకు ఎంత ఇష్టం అంటే ఆ సాయిబాబా వారు చెప్పినటువంటి ఈ సందేశం నిజంగా ప్రతి వారు అందరూ తెలుసుకుని తీరాల్సినటువంటి విషయం. అందరూ కూడా తేలిగ్గా సాధించదగినటువంటి విషయం. కష్టం కూడా అక్కర్లా, అంటే ప్రయత్నం అన్నమాట. అందరికీ అన్నీ తీరిపోతాయా ఒక్కసారికే? నేను అలా అని నేను అన్న అంటలేదు, కానీ కనీసం ఆ ప్రయత్నంలో ఒక అడుగు వేయాలి కదా. ఎవరెస్ట్ ఎక్కాలని అనుకున్నామండి, కానీ ముందర అసలు ఒక అడుగు వేసి కింద ఒక నుంచి కింద నుంచి ఒక మెట్టు ఎక్కితే కదా ఆ ఎవరెస్ట్కి ఎప్పటికైనా మనం ఎక్కుతాం. అసలు ఎవరెస్ట్ దగ్గరికే చేరకుండా ఉండి ఆ కింద బేస్ క్యాంప్ దగ్గరకు కూడా మనం వెళ్ళలేనప్పుడు కనీసం బేస్ క్యాంప్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినా కూడా ఏదో ఎవరెస్ట్ ఎక్కుతున్నందుకు కొంత ప్రయత్నం చేసినట్టే కదా. అదే విధంగా ఇప్పుడు కూడా మనం ఒక బేస్ క్యాంపును చేరటానికి ఒక మార్గం అన్నమాట ఇది. సత్యసాయి వారు ఎంత చక్కగా ఆయన ఆయన నిజంగానే తర్వాత ఎప్పుడో ప్రేమావతారుడు వస్తాడంటారు, కానీ ఆయన కూడా మూర్తీభవించిన ప్రేమ, అందరికీ ప్రేమగా ఈ సందేశాన్ని ఇచ్చారు. ఒక్కసారి ఆ సందేశం గురించి చెప్పుకుందాం. మొత్తం మనకి ఆరు శత్రువులు అనుకున్నాం కదా. అరి, షట్ వర్గములు. షట్ అంటే ఆరు, వర్గములు అంటే గుంపు. అరి షట్ అరి అంటే శత్రువు. ఈ ఆరు శత్రువుల్ని మనం జయించటం ఎట్లా? మొట్టమొదటిది కామం. ఈ కామం అంటే ఏమిటి? తీవ్రమైన కోరిక. ఇక భరించలే, అది తీరకపోతే మనకి బతుకుండదు అన్నంత కోరిక, కాంక్ష అన్నట్టు విపరీతమైనటువంటి కామం అన్నమాట. కామం అంటే చాలా మంది తప్పుగా దానిని సెక్స్ అని మాత్రమే చెప్తారు. కాదు, సెక్స్ కూడా కామమే, కానీ కామం అంటే కోరిక, కోరిక అనమాట. విపరీతమైన కోరిక, అసలు ఆపుకోలేనంత కోరిక. ఈ కామాన్ని ఎలా జయించాలి అంటే ఆయన చెప్తున్నారు, ఎంత నచ్చిందో అనమాట నాకు, అందుకనే మీ అందరితో పంచుకోవాలని ఇది చేస్తున్నా. ఆయన ఏమని చెప్పారు? కామాన్ని దాటాలంటే అది నా వైపుకు మళ్ళించు. ఈ ఆరు ఉన్నాయే, ఈ ఆరు నీ దగ్గర ఉన్న దుర్గుణాలు. అంటే ప్రతి వారిలో ఉంటాయి అనుకున్నాం కదా, ఈ ఆరు నీ దగ్గర ఉన్న దుర్గుణాలు. ఈ దుర్గుణాలని నా వైపుకు తిప్పు, అంటే భగవంతుడి వైపుకు తిప్పు. భగవంతుడి వైపుకు తిప్పితే ఆ భగవంతుడే వాటిని సుగుణాలుగా మార్చేస్తాడు. ఏమని చెప్తున్నారు? ఆ ఆ నీకున్న కామం ఉందే అది నా వైపుకు తిప్పు. అంటే నాకేమైనా సరే దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి, ఆ దేవుడు లేకపోతే అసలు నాకు బతికే లేదు అంటే అంత విపరీతమైన కామాన్ని దేవుడి మీదకి, అంటే ద దేవుడు నాకు కరుణించాలి, దేవుడు నన్ను అనుగ్రహించాలి, దేవుడు నన్ను తన భక్తుడిగా ఒప్పుకోవాలి, తన పుత్రుడుగా లేకపోతే పుత్రికగా తన తన సంతానంగా నన్ను ఒప్పుకోవాలి, ఏదో ఇలాంటి కోరికలన్నీ పెట్టుకుని అవి దేవుడి వైపుకు తిప్పండి. ఈ దేవుడి వైపుకు తిప్పితే ఏమవుతుంది? అంత అంత మంచి కోసమే కదా చేస్తున్నాం. అంటే కామం అనేది చెడ్డ గుణం, శత్రుగుణమే, అది కూడా దుర్గుణమే. అయినప్పటికీ ఆ కామాన్ని మనం మంచి కోసం వాడుతున్నాం కనుక అది మంచిగా అయిపోయి మనల్ని మంచిగా భగవంతుడి వైపుకు తిప్పుతుంది అనమాట. ఇప్పుడు కామాన్ని ఎలా మంచిగా మార్చుకోవాలో ఒకటి చూసాం కదా. రెండోది క్రోధం. ఈ క్రోధాన్ని కూడా అంతే, దేవుడి మీదకే మళ్ళీ ఏది చెప్పినా నాకేసి తిప్పు, నీకెందుకు, నేను చూసుకుంటా కదా అంటున్నాడు ఆయన. అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారండి? దేవుడి వైపుకి క్రోధం ఏంటి? కోపం కదా. కోపం అంటే అసలు ఆ పట్టలేని కోపం అనమాట అది. ఆ పట్టలేని కోపంలో ఇది నీ ఏం చేయాలి? నెమ్మదిగా ఏమంటున్నాడు? నా మీదకి మళ్ళించు నీ కోపాన్ని. ఏ నాకెందుకు కనిపించవు, నన్ను ఎందుకు అనుగ్రహించవు, నాకు నన్ను ఎందుకు నువ్వు పట్టించుకోవటం లేదు, నీ నీకు నేను మామూలుగా సాదా సీదాగా కనపడుతున్నానా అని దేవుడి మీద కోపం అనమాట. దేవుడి మీద కోపంగా చూస్తే ఒక రకం పట్టుదల వచ్చేస్తుంది మనకి. ఏమైనా సరే ఈయన నన్ను చూసేలాగా నన్ను చేసుకోవాలి, దేవుడు నన్ను కరుణించేలాగా నేను దేవుడికి భక్తుడిగా మారాలి అనేటటువంటి భావం వస్తుంది చూడండి. ఈ భావం అనేది పట్టుదలగా మారుతుంది. అంటే క్రోధం కాస్త పట్టుదలగా మారిపోతుంది. క్రో కామమేమో కాంక్షలాగా మారిపోతుంది, దే దేవుడిని మనం పొందాలి అనేటటువంటి భావంగా మారిపోతుంది. క్రోధమేమో దేవుడు ఎలా అయినా సరే నా మాట వినాలి, నా దగ్గరికి రావాలి, నన్ను చూడాలి, నన్ను కరుణించాలి, నన్ను అనుగ్రహించాలి అంటే దేవుడు కూడా మనం బెదిరిస్తున్నాం అనమాట అని క్రోధం కాస్త అట్లా తిప్పమన్నాడు. ఇక మూడవది క్రోధం తర్వాత లోభం. లోభం అంటే ఏమిటి? లోభి అని ఎవరిని అంటారు? పిసినారు అంటే లోభి అంటారు, అవునా? ఈ పిసినారితనం ఎవరి వైపు? దేవుడి వైపుకే మళ్ళించమంటున్నాడు. మళ్ళీ నా వైపే మళ్ళించు, ఈ దేవుడు నాకే, నాకొక్కడికే కావాలి, ఇంకెవరికి ఇవ్వను, నా వాడే, నేను నన్ను దాటిపోవటానికి వీల్లేదు, నేను చెప్పినట్టే ఈ దేవుడు వినాలి, నన్ను నేను ఎక్కడ ఏం పెడితే అది తినాలి, నేను ఎట్లా చేస్తే అట్లా ఉండాలి, నా మాటే వినాలి, నా దగ్గరే ఉండాలి అంటే నా దేవుడిని నేను ఎవరితో పంచుకోను. అర్థమవుతుందా? చిన్నపిల్లలు బొమ్మలు పెట్టుకుని నాకే నాకే అంటారే, చాక్లెట్లు పెట్టుకున్నావు బొమ్మలు పెట్టుకున్నావు ఎవరికి ఇవ్వను అంటారే, అలాగనమాట. ఈ దేవుడు నాకే, ఇంకెవరికి నేను ఇవ్వను అనేటటువంటి భావం. ఈ భావం లోభమే కానీ లోభం దేవుడి వైపుగా తిప్పుతున్నాం కదా. ఇప్పుడు ఏంటి ఆర్తి అయిపోతుంది. అంటే ఆ దేవుడు నావాడు, నావాడు, నాకు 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 అనేటటువంటి ఆర్తిగా మారుతుంది. కనుక ఇది కూడా మళ్ళీ దేవుడి వైపుకు మన దుర్గుణాన్ని తిప్పితే ఆయన మనకి సుగుణంగా మారుస్తున్నాడు దాన్ని. ఇంకా నాలుగోదైనటువంటి మోహం. మోహం అంటే ఏమిటి?
విపరీతమైన దాని మీద తమకం, అంతే కదా. మోహం అంటే అంతే కదా. ఈ మోహాన్ని తమకం, దీన్ని దేవుడు మీద అంటే ఈ దేవుడు ఇంకెవరికి వెళ్ళటానికి వీల్లేదు, నాకొక్కడికే ఉండాలి, నా వాడే, ఇంకోళ్ళు ఏంటి ఆ పక్క వాళ్ళ ఇంట్లో కూడా ఏమన్నా చేస్తున్నాడా, చేయటానికి వీల్లేదు, నన్ను మాత్రమే చూడాలి, నాకే చూడాలి. ఇక్కడ నాకు ఒక చిన్న కథ గుర్తొస్తుంది. బుడుగులో బుడుగు అని ముళ్ళపూడి వెంకటరమణ గారు ఒక పుస్తకం రాశారు. దాంట్లో ఒక కథ ఉంది. ఆ కథలో ఓట్లు వేయమని ఆ క్యాండిడేట్ వచ్చి ఎలక్ ఎలక్షన్ వాడో ఏదో అంటారు, పదం పడతాడు ఆయన. ఆ దానికి వచ్చి బామ్మగారిని మీరు నాకే ఓటేయండి అంటే, అయితే మా ఇంటికి వెళ్ళ వేయిస్తావా అని అడిగింది ఈవిడ. సరే వేయిస్తానండి, మా ఇంటి గోడకు వేయించాలి కానీ ఎదురుకుండా ఇంటి గోడకు వేయించకూడదు అని అది కండిషన్ కూడా పెట్టిందిట. అంటే ఏంటి, నాకే అనేటటువంటిది. ఇక్కడ మళ్ళీ చూడండి, అలాగే ఇక్కడ కూడా ఆ దేవుడు నాకొక్కడికే, ఇంకోళ్ళకి చెందటానికి వీల్లేదు, ఇంకోళ్ళు అనుగ్రహించడం కరుణించడం కాదు, నేను ఫస్ట్, నాకే, నేను ఫస్ట్ అనే కంటే కూడా నేను నేనొక్కడినే అనేటటువంటి భావం అనమాట. అటువంటి మోహం, ఈ దేవుడు నావాడు, నాకే అనేటటువంటి భావం. అంటే ఇప్పుడు ఈ మోహం కాస్త ఏమైపోతుంది, ఒక రకం మూఢభక్తిగా. మూఢ అని ఎందుకన్నాను, నాకు మాత్రమే కావాలి ఇంకోళ్ళకి లేదంటున్నాం కదా, నాతో పాటు ఇంకోళ్ళకి కావాలని అంటే అది వేరే. అలా కాదు నాకొక్కడికే అనేటటువంటి పదం ఎక్కడ వాడుతున్నామో అప్పుడు ఏమైంది, అది మూఢభక్తి అయిపోయింది. మోహం కాస్త మూఢభక్తి అయిపోయింది. ఇక మదం, మదం అంటే ఏమిటి, పెచ్చు మీరిన గర్వం. ఈ పెచ్చు మీరిన గర్వం అంటే నా కదా దేవుడు ఉన్నాడు, నేను ఆ దేవుడు భక్తుణ్ణి, ఆ దేవుడు అంటే నాకుంది, నన్ను ఎవ్వరేం తాకలేరు, ఏం ముట్టుకోలేరు, ఆ దేవుడు ఉపాసన నాకుంది, ఆ దేవుడు ప్రేమ నాకుంది, ఆ దేవుడు రక్ష నాకుంది, నన్ను కవచంలాగా ఆ దేవుడు నన్ను రక్షిస్తాడు అనేటటువంటి ఒక రకమైన మదం అనమాట. అంటే గర్వంగానే చెప్పుకుంటున్నాం, దేవుడి గురించే చెప్పుకుంటున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాం. నా మాట వింటాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను కాపాడుతాడు, నన్ను మీరెవరు అంటుకోలేరు, నా మీద ఏ ప్రయోగాలు చేసినా ఎవరివి ఫలించవు, నన్ను మాత్రమే, నన్ను దేవుడు నిత్యం కవచంలాగా కాపాడుతూ నాకు రక్షగా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఏమైపోతుంది, ఈ మదం అనేది కాస్త దేవుడు నా వైపు ఉన్నాడు అనేది విశ్వాసంగా మారిపోతుంది, భగవంతుని పట్ల విశ్వాసంగా మారిపోతుంది. ఈ విశ్వాసం అయిపోయిందా, ఇక చిట్ట చివరిది మత్సరం. ఈ మత్సరం ఎట్లా మారుతుంది? మత్సరం అంటే ఏమిటి? అసూయ. అంటే వాడికి ఇది ఉందే ఇది ఉందే అని అలాంటివన్నీ ఒక రకమైనటువంటి అన్ని చెడ్డ లక్షణాలే. ఈ కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలన్నీ చెడ్డ లక్షణాలే, ఏది మంచి లక్షణం కాదు. కానీ అందరికీ ఉంటాయి అవి. మరి ఏం చేస్తాం, మా పైనుంచి తెచ్చుకున్నాం, మనతో పాటు అన్ని చూసి తెచ్చుకున్నాం. చుట్టుపక్కల వాళ్ళందరితో దానివల్ల అవి ఇంకా ఇంకా కూడా మనకి పెరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి. ఈ ఈ మత మత్సరం అనే లక్షణం దేవుడి పట్లే మత్సరం మత్సరం నాకేనా ఇంకెవరికైనా కూడా ఇస్తున్నాడా, నాతోనే ఉన్నాడా అంటే అసూయ అనమాట పక్కవాడి మీద. పక్కవాడికి ఎటువంటి పనులు ఏమీ చేయకూడదు, నన్ను మాత్రమే చూడాలి, నన్ను మాత్రమే కరుణించాలి, నాతో మాత్రమే ఉండాలి, నాతో మాత్రమే అన్ని పంచుకోవాలి, దేవుడు నావాడు, నేను దేవుడి వాడిని.
ఇంకో భావం లేదు ఇక్కడ. దేవుడు నావాడు, నేను ఇంకో నేను దేవుడి వాడిని. దేవుడికి ఇంకెవరూ లేరు, నాకు ఇంకెవరూ లేరు. అంటే దేవుడు మరో భక్తుడిని కరుణించటానికి కూడా ఈ మత్సరం వల్ల, అసూయ వల్ల ఇతను ఒప్పుకోవట్లా, ఈ భక్తుడు ఒప్పుకోవట్లా, నా ఒక్కడికే అనేటటువంటి భావం. భగవంతుని వైపు కదా నిజంగా ఇంత ఇష్టంగా ఇంత తపనగా ఎవరైనా తనని పూజిస్తే ఈ దేవుడు కరుణించక ఏం చేస్తాడండి అంటే, దేవుణ్ణి ఆ అన్ని వైపులా మనం బంధించేసేసి మన ప్రేమతో, మన భక్తితో, మన విశ్వాసంతో, మన ఆర్తితో, మన తపనతో, మన కాంక్షతో, పట్టుదలతో ఇన్నిట్లో మనం దేవుణ్ణి బిగించేసి, నువ్వు నావాడివే, నేను గిరిగేసిన చోటు నుంచి నువ్వు దాటడానికి వీల్లేదు, నా అక్కడే ఉండాలి, నువ్వు నన్ను చూసుకుంటూ ఉండాలి, నేను నిన్ను పూజించుకుంటూ ఉంటాను. ఈ ఈ రకమైనటువంటి భావం అన్నమాట ఇద్దరి మధ్య. ఇది సత్యసాయి వారు చెప్పారు. ఆయన చెప్తూ అందరూ ఇలా చెయ్యండి, ఇప్పుడంతా మీకు దుర్గుణాలు ఏవో ఉన్నాయి, ఇవన్నీ ఆరు చెడ్డ లక్షణాలు అనేది మొదటి నుంచి ఒప్పుకుంటూనే ఉన్నాం. ఈ ఆరు లక్షణాలని నా వైపు మీరు ఎప్పుడైతే మరలిస్తారో చక్కగా మీరు హాయిగా దే నేను నేను చూసుకుంటా అన్ని, నా వైపు మళ్ళించండి, నేను చూసుకుంటా అన్ని, వాటిల్ని మీకు ఎటువంటి అడ్డం లేకుండా చూసుకునే బాధ్యత నాది అని చక్కగా అందరినీ కరుణిస్తూ ఆయన ఈ సందేశం చెప్తే నిజంగానే అటువంటి దేవుడు ఉంటే అంతకంటే ఏం కావాలి. చాలా సంతోషం వేసింది అనమాట. ఇదే కదా అసలు కావాల్సింది, ఇలాంటి రక్షణే కదా కావాల్సింది, ఇలాంటివే కదా కావాల్సింది. అంటే మనలోని చెడుని కూడా మంచిగా మార్చేటటువంటి ఒక మార్గాన్ని సత్యసాయి మనందరికీ ఉపదేశించారు. కనుక అటువంటి గురువులంటే వాళ్ళు, గురువులంటే నిజంగానే జగద్గురువులంటే వాళ్ళు. అటువంటి గురువు రక్షణలో మంచి సందేశాలను వింటూ సన్మార్గాన అందరూ పయనించాలని నా ఆశ, కోరిక. ఇది మీ అందరికీ కూడా ఈ భావన నచ్చింది అనుకుంటాను. ఇది సత్యసాయి వారి సందేశాలలో ఒక సందేశం అన్నమాట. అందరూ కూడా నిజంగా ఈ మార్గంలో ప్రయత్నించి చూడండి. మీ ఆరు శత్రువులు నెమ్మది నెమ్మదిగా కొంచెం దారిలోకి వస్తాయేమో, కాస్త మచ్చిక చేసుకోవచ్చేమో, కాస్త మచ్చిక చేసుకుందాం అన్నిటినీ. అన్నిటి పూర్తిగా మనం ఒక్కసారిగా మనం వాటిని మొత్తం తెంచుకోగలమో లేదో తెలియదు, కానీ కొంచెం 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 కొంచెంగా ఏదైనా ఒక్కొక్క అడుగేస్తుంటేనే కదా ముందరికి వెళ్తాం. అసలు అడిగే వేయకపోతే ముందరికి ఎట్లా వెళ్తాం? ఇందా చెప్పా కదా ఎవరెస్ట్ మీదకి ఎక్కాలంటే కొంచెం కొంచెం మనం దారి చేసుకుంటూ వెళ్ళాలని. అలాగే ఈ ఆరిటిని జయించటానికి కూడా, ఈ ఆరు శత్రువులని జయించటానికి కొంచెం కొంచెం అడుగులో అడుగేసుకుంటూ ముందర ముందరికి కొంచెం కొంచెంగా, ముందర దేవుడు ఉన్నాడు నేను చూసుకుంటా అంటున్నాడు, ఆయన వైపుకు అడుగులు వేస్తూ ఉంటే చక్కగా మనకి మంచి మార్గం ఏర్పడి అందరూ హాయిగా సుఖంగా ప్రశాంతంగా ఉంటారని. అంటే ఒక రకమైన ఆ శాంతం వేరండి. శాంతము లేక సౌఖ్యము లేదు అన్నాడు త్యాగరాజు. ఆ శాంతం ఉన్నప్పుడు నిజంగానే అటువంటి సుఖం, అలాంటి సుఖం మరొకటి ఉండదు. ఎన్ని ఇచ్చినా ఆ సుఖం, శాంతం ఇచ్చే సుఖం ఇంకొకటి ఇవ్వదు కాక ఇవ్వదు. అది అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. అందరికీ అనుభవంలోకి వస్తుందిలేండి, ఎవరికి రాదు, అందరూ ఆ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళమే కదా. కనుక ఇది తెలుసుకోండి. చాలా బాగుందనిపించింది నాకు, అందరితో పంచుకోవాలనిపించింది, అందుకని మీకు అందరికీ చెప్పుకుంటున్నాను. మీ Bhattiprolu Vijayalakshmi.